నామానికి వందనాలు. అందరు ప్రైజ్ లార్డ్. బైబిల్ గ్రంథం నుంచి కొన్ని మాటలు ధ్యానించుకుందామండి. యోహాను సువార్త 5వ అధ్యాయం నుంచి మొదటి నుంచి 9 వచనాలలో మనకు అక్కడ కనిపిస్తుంది చూడండి. అక్కడ కుష్ఠ రోగులు, మళ్ళీ ఊచక చేతులు కాని వాళ్ళు, కుంటి వాళ్ళు, గుడ్డి వాళ్ళు, అనేక రోగులు అక్కడ కోనేరు అని ఒకటి ఉంటది. కోనేరు అని అంటే దేవదూతలు ఆయా సమయంలో వచ్చి ఆ నీళ్లను కదిలించినప్పుడు అక్కడ ఆ నీళ్ళను అయితే కదిలించినప్పుడు కదిలించి వెళ్తుంది. వెళ్ళినప్పుడు ఎట్టి వ్యాధి గల వాళ్ళైనా సరే కానీ, ఎటువంటి రోగమైనా, ఎటువంటి వ్యాధి అయినా కానీ ఆ నీళ్ళలో మొత్తం మొదట ఎవరైతే దిగుతారో ఆ వ్యాధి అంతా వాళ్ళకు పోయేది, స్వస్థత కలిగేది అన్నట్టు. ఒక వ్యక్తి అక్కడ 38 ఏండ్ల నుంచి అక్కడ ఆ స్థితిలో ఆయనకు పట్టిన రోగము, ఆయన ఒక రోగంతో బాధపడుతున్నాడు అన్నట్టు. ఆయనకు ఒకరు తీసుకోవాలి, తీసుకురావాలి. అందులో ఆ నీళ్లు కదిలించినప్పుడు అంతలోనే ఆయన ఎవరో ఒకరు దిగేసి స్వస్థత పొందుకునేవారు అన్నట్టు. ఆయనకు ఆ స్థితి నుంచి తీసుకుపోవాలంటే ఆ టైంకు ఉండాలి కదా, ఎవరైనా తీసుకుపోవాలంటే ఉండాలి కదా. ఒక రోగి అని అంటే ఆయనకు మంచి పరిచయం చేసే వాళ్ళు కూడా ఉండాలి కదా. ఆ స్థితి నుంచి ఆయన అక్కడనే పడి ఉన్నాడు. అనేకులు వస్తున్నారు, స్వస్థత పొందుకుంటూ పోతున్నారు, కానీ ఆయన అదే స్థితిలోనే ఉన్నాడు. ఏ రోగంతోనూ వ్యాధి బాధతో ఆయన అక్కడ ఎన్నో సంవత్సరాల నుంచి ఆయన బాధపడుతున్నాడు, ఎంతగానో రోధిస్తూ బాధిస్తున్నాడు. ఎవరు నన్ను బాగుపడతారు, ఎవరు నన్ను ఆదుకుంటారు అన్న ఆ స్థితిలో ఆయన రోగంలో బాధల్లో ఉన్నాడు. అటువంటి స్థితిలో యెరూషలేములకు యేసయ్య అక్కడ సంచరించినప్పుడు, వెళ్తున్నప్పుడు ఆ మండపంలోకి అక్కడ కోనేరు పట్టణంలో అక్కడ మండపం ఉంటది, కోనేరు అనేది ఒకటి ఉంటది. అందులోకి అక్కడ పోయినప్పుడు ఆయన ఆ స్థితిలో అక్కడ పైన అక్కడ కూర్చొని ఉంటాడు అన్నట్టు. ఆ మండపం ఉంటది కదా, అక్కడ కోనేరు అని ఉన్నప్పుడు అక్కడ ఆయన పక్కకు కూర్చున్నప్పుడు ఆయన యేసయ్య ఇట్లా నడుచుకుంటూ వెళ్తుంటే చూడండి, యేసయ్య ఆయన పైన చూపు పడ్డది చూడండి. ఎన్నో సంవత్సరాల నుంచి ఆ వ్యాధితోని బాధపడుతున్నాడు ఆయన. చూడండి, ఎటువంటి వ్యాధి అయినా సరే యేసయ్య స్వస్థపరచ శక్తిమంతుడు అయినట్టు. ఆయన పైన చూపు పడ్డప్పుడు ఆయన పైన కనికరం కలిగింది, దయ కలిగింది చూడండి. యేసయ్య ఆయనను చూసి నువ్వు స్వస్థపరచ కోరుతున్నావంటే ఆయన చెప్తాడు, అవునయ్యా నేను స్వస్థపడాలని కోరుకుంటున్నాను, నేను దిగాలనుకున్నంత లోపలనే ఎవరో ఒకరు దిగేస్తారు, నన్ను దించడానికి ఎవరు లేరని అక్కడ చెప్తాడు. నువ్వు లేచి నీ పరుపెత్తుకొని నడువు అని చెప్పినప్పుడు వెంటనే లేచి ఆయన పరుపెత్తుకొని అట్లా చూడండి, ఎంతగానో దేవుడు అక్కడ స్వస్థపరుస్తాడు. ఎందుకంటే దేవుడు యేసయ్య అక్కడ ఆయన స్వహస్తాలతోని ఆయన మాటతోని అక్కడ ఆయనకు స్వస్థపరిచిండు. అక్కడ దేవదూతలు వచ్చి ఆ నీళ్లు కదిలించినప్పుడు అనేకులు ఆ విధంగా స్వస్థత పొందుకున్నారు. కానీ ఇక్కడ యేసయ్య చూడండి, ఆయనకు ఆ స్థితి నుంచి ఎట్లా దేవుడు చూసిండో చూడండి. ఇప్పుడు నువ్వు కూడా ఏ స్థితిలో నుంచి నువ్వు ఎన్నో సంవత్సరాల నుంచి మంచం మీద పడి ఉన్నావు, ఎన్నో వ్యాధులతోని, ఏ ఏ బాధలతోని, ఏ సమస్యలతో నువ్వు బాధపడుతున్నావో, కుమిలిపోతున్నావో, నలిగిపోతున్నావో, ఏ స్థితిలో నువ్వు ఉన్నావో అటువంటి స్థితి నుంచి ఈ రోజు దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. బిడ్డ, నువ్వు స్వస్థపరచబోతున్నావా, నువ్వు స్వస్థతను పొందాలనుకుంటున్నావా, నేను నీకు స్వస్థపరుస్తాను అని దేవుడు ఈ రోజు నీతో మాట్లాడుతున్నాడు. ఆ స్థితిలో ఎవరన్నా ఉంటే దేవుడు ఈ రోజే నిన్ను స్వస్థపరుస్తున్నాడు, ఈ రోజు నీ దగ్గరికి వస్తున్నాడు.
ఈ రోజు నిన్ను బాగుపరుస్తున్నాడు. నువ్వు కోరుకుంటున్నావా? బాగు కావాలని కోరుకుంటే దేవునికి అడుగు. అవును తండ్రి, నేను కోరుకుంటున్నాను, నాకు బాగు కావాలి అని కోరుకుంటున్నాను అని దేవునికి నువ్వు మొరపెట్టు. దేవుడు నీకు ఈ క్షణమే నీకు స్వస్థత విడుదల ఇస్తాడు. ఈ రోజు దేవుడు వాక్యంతో మనతో మాట్లాడుతున్నాడు. నేను ఆయన మన దగ్గరకు వచ్చి అడుగుతున్నాడు, మన పైన కనికరం చూపిస్తాడు. మనము రోగులకు ఆయన ఇంతగానో ఆయన ప్రేమించి ఆదరించి ఆయన దగ్గరకు వచ్చి ఆయన సావాసాలతోని ఆయన హస్తం దగ్గర ఆయన చేతుల దగ్గర మనల్ని ముట్టి స్వస్థపరిచే గొప్ప శక్తిమంతుడు. ఆయన శక్తి, ఆయన బలము, ఆయన ఆయువు ఆరోగ్యము మనకి ఇచ్చే దేవుడు. ఆయన మనకి ఈ రోజు బిడ్డ నేను నీకు స్వస్థపరుస్తాను, నువ్వు స్వస్థత పొందుకుంటావు అని దేవుడు ఈ రోజు నీతోని నాతోని మాట్లాడుతున్నాడు. నువ్వు ఎంత బలహీన చేత, నువ్వు ఏ రోగం చేత నువ్వు ఇన్ని సంవత్సరాలు నువ్వు కుమిలి కుమిలిపోతున్నావా, నిన్ను ఎవరు ఆదుకొనలేక ఏ స్థితిలో పడి ఉన్నావో దేవుడు ఈ రోజు నిన్ను చూస్తున్నాడు, నిన్ను గమనిస్తున్నాడు, నిన్ను చూస్తున్నాడు, నిన్ను స్వస్థపరిచి ఈ క్షణమే నిన్ను లేవనెత్తి నిన్ను ఆదుకున్న దేవుడు. చిన్న ప్రార్థన చేస్తాను. కృపా కనికరమైన దేవ, సర్వశక్తుడా, సర్వాధికారమైన దేవ, అయ్యా తండ్రి, ఈ వాక్యం ఎంతమంది అయితే వింటున్నారు యేసయ్య, వారికి నాయన స్తోత్రమైన బహు స్వస్థత నాయన తండ్రి, ఆయువు ఆరోగ్యము దయచేయి నాయన స్తోత్రమైన, వారికి నీ జీవము నాయన, బలము నాయన తండ్రి, శక్తిని దయచేయి నాయన స్తోత్రమైన. ఈ క్షణమైన నీ పరిశుద్ధాత్మ దగ్గర తాకండి దేవ స్తోత్రమైన. అయ్యా మరణ పడకల నుంచి నాయన ఎట్టి వ్యాధి గలవారైనా సరే స్తోత్రమైన నజరేయుడైన యేసు నామములో ముట్టి నాయన స్వస్థపరచండి దేవ స్తోత్రమైన. నీ నామంలో స్వస్థత ఉంది, నీ నామంలో బలము శక్తి ఉంది దేవ స్తోత్రమైన. నీ బలము శక్తి ఆయువు ఆరోగ్యము నా తండ్రి నాయన అయ్యా ప్రతి రోగులను ముట్టండి దేవ, ప్రతి బలహీనత బిడ్డల నుంచి నాయన ఆదరణ కన్నీటి నుంచి నాట్యంగా మార్చమని నాయన అయ్యా వారికి నీ జీవమును శక్తి నాయన బలము దయచేయమని ప్రభు అయిన యేసు క్రీస్తు పరిశుద్ధ నామమున అడిగి పెట్టుకుంటున్నాం తండ్రి. ఆమేన్. యేసు రక్తము జయం, ప్రభు యేసు రక్తము జయం, ప్రభు యేసు సంపూర్ణ జయం గాక. ఆమేన్. దేవుడు ఈ రోజు నిన్ను ఏ స్థితి నుంచి అయినా సరే నీ రోగాన్ని బాగుపరుస్తున్నాడు. ఆమేన్. దేవుడు దీవించుగాక.